సార్ మన బాధలు వినడానికి వచ్చిండు. దయచేసి సార్కి అర్థమయ్యే విధంగా మనం చెప్తాము. కూర్చొని శాంతియుతంగా ఉండండి అని కోరుకుంటున్నాను అందరినీ. ఏమంటున్నామంటే సార్, 1268 గతంలో 2016లో నేషనల్ ఎస్సీ కమిషన్ సిఫార్సు మేరకు ఎవరైతే గతంలో కురువ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మాదాసి కురువ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి 2016లో మేము ఇచ్చింది sir. Government memo 1268 memo to be implementation of same by issuing cash to Madashi Kuruva, Madari Kuruva to the person who have been issued Kuruva BC certificates announced in the ఎవరైతే సార్ ఇక్కడ కలెక్టర్ రంగారెడ్డి అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మెజిస్ట్రేట్లకు అందరికీ కూడా, జిల్లా కలెక్టర్లకు కూడా ఈ 1268 మేము ఈ నేషనల్ ఎస్సీ కమిషన్ సిఫార్సు మేరకు ఇంప్లిమెంటేషన్ చేయండి. అంటే మాన్యువల్ మీ సేవ రాకముందు గతంలో కురువ బీసీ సర్టిఫికేట్ మాన్యువల్గా, అంటే త్రూ యాన్యువల్ కాకుండా ఎవరైతే గతంలో మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ మాదాసి కురువ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పేసి మేము చెప్తాం సార్. మిగతా అన్ని జిల్లా కలెక్టర్లు కూడా కింది స్థాయి అధికారులకి, ఆర్డీఓలకు కావచ్చు, ఎంఆర్ఓలకు కావచ్చు, ఈ మెమోని ఇంప్లిమెంట్ చేయని చెప్పేసి త్రూ కలెక్టర్ ద్వారా సర్క్యులర్ పోయింది సార్. కానీ ఈ జిల్లాలో ఇప్పటివరకు కూడా అటువంటి సర్క్యులర్ రాలేదు. ఇప్పుడు మేము అప్లికేషన్ పెట్టుకుంటే ఏమంటున్నారంటే, మాకి కలెక్టర్ ద్వారా ఎటువంటి సర్క్యులర్ రాలేదు. ఈ మెమో అంటే గవర్నమెంట్ నుంచి అన్నీ కరెక్ట్ ఉన్నాయి, కానీ హయ్యర్ ఆఫీసర్స్ కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేటు అక్కడ నుంచి మాకు సర్క్యులర్ వస్తే ఆర్డీఓకి కావచ్చు, ఎంఆర్ఓలకు కావచ్చు, ఆర్ఐలకు కావచ్చు, ఎవరికైనా మేము ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు అదే ఏదైతే ప్రామాణికంగా కురువ బీసీ సర్టిఫికేట్ ఎవరికైతే ఉన్నో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పేసి రెవెన్యూ అధికారులు అంటున్నారు.
ఇప్పుడు మీరు ఇంకా మిగతా నాలుగైదు జిల్లాలు ఆల్రెడీ కలెక్టర్ ఇచ్చారని అంటున్నారు. నేను ఫస్ట్ అది తెప్పించుకుంటాను. వాళ్ళు ఇచ్చినది వాస్తవం అయితే అది నేను కూడా తీసుకుంటాను. సిమిలర్ ఆర్డర్ మనం కూడా దాన్ని బట్టి నేను ముందు చర్యలు తీసుకుంటాను. ఇప్పుడు మీరు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఐదారు జిల్లా రాసినారు అక్కడ. గద్వాల్ కలిపి ఆరు జిల్లాలు రాశారు. ఇంకా మిగతా ఐదు జిల్లాలు మీరు ఇట్లాంటిది సర్క్యులర్ ఇచ్చారంటున్నారు. అది ఇచ్చి ఉంటే నేను అది స్టడీ చేస్తాను. ఇంకా మిగతా ఐదు జిల్లాది దాని ప్రకారంగా నేను కూడా ఇస్తాను.
ఇంకోటి ఓకే సార్, ఇంకో నెక్స్ట్ డిమాండ్ GO 19 sir.
ఇవ్వలేదు.
మా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ విజయ్ కుమార్ గారు గత 10 సంవత్సరాలు హైకోర్టులో కోర్టులో కేసు వేస్తూ మొన్న రీసెంట్గా జూన్ 12వ తారీఖు present RDO madam Alivelu madam ద్వారా సర్టిఫికేట్ కూడా పొందడం జరిగింది సార్. ఆయన మా రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఆయన సంఘంలో 423 by registration number ఉంది. అది లైవ్లో అన్ని యాక్టివిటీస్ కరెక్ట్గా ఉంది, లీగల్గా ఉంది. ఆ సంఘంలో సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయనకి ఏ విధంగా అయితే సర్టిఫికేట్ ఇచ్చారో ప్రతి కుల అంటే మా కులజులకు అందరికి కూడా ఆయనకు వర్తించినటువంటి సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు అన్నీ అదే విధంగా ఉన్న వ్యక్తులం కాబట్టి మాకు కూడా ఖచ్చితంగా GO 19 implement చేయాలని మేము కోరుతున్నాం.
ఓకే.
ఇది రెండో డిమాండ్ సార్.
ఓకే.
నెక్స్ట్ అది ఏది రేవంత్ రెడ్డి సార్ మాట్లాడిన వీడియో
చూసినాం
అది ఒకటి సార్. బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి సార్ గారు Nagar Kurnool integrated residential school opening అప్పుడు అన్ని బహిరంగ సభలో ఈ గద్వాల, అల్లంపూరు, ఉమ్మడి మామూలు జిల్లా అచ్చంపేట, నల్లమల్ల ప్రాంతంలో ఈ మాదాసి కురువల జాతి ఉన్నారు, దయచేసి వీళ్ళకు సర్టిఫికేట్లు ఇవ్వండి, గత ప్రభుత్వం ఇవ్వలేదు అని అంటున్నారు సార్. అంటే ఇండైరెక్ట్గా ఇవ్వండి అనే చెప్తున్నాడు ఆయన. కానీ ఇక్కడ మా రెవెన్యూ అధికారి దాని మరుసటి రోజే మేము గౌరవనీయులు మన ఆర్డీఓ మేడం గారికి అడిగాము, ఈ విధంగా చెప్తున్నాడు మాకు ఇవ్వండి మేడం అని అంటే, మేడం ఏమంటున్నా అంటే మేము గౌరవ కలెక్టర్ గారికి నిర్ణయం తీసుకొని మేము చేస్తాము అంటున్నాం. ఒకవేళ మేము ప్రజావనంలో
ఇప్పుడు మీరు చెప్పినారు కదా, మీరు చెప్పినది బట్టి నేను వెరిఫికేషన్ చేస్తాను. అట్లాంటిది అవసరం పడితే ఒక సర్క్యులర్ ఇస్తాను, అంతే కదా?
అవును సార్, అదొకటి.
ఇప్పుడు మీరు 5 జిల్లాలు ఇచ్చారంటున్నారు.
ఇంకొక డిమాండ్ సార్. గురుకుల గత 6 నెలల కింద మా పిల్లలు, మా మాదాస్పురం పిల్లలు గురుకుల కోసం అప్లికేషన్ పెట్టారు సార్. వాళ్ళకు సర్టిఫికేట్ అడిగితే ఇమీడియట్గా హైకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వండి GO 19 ప్రకారం అని చెప్పేసి వాళ్ళకి డైరెక్షన్స్ కూడా ఇచ్చారు సార్. కానీ ఇప్పటివరకు కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. వాళ్ళు ఇప్పుడు జనరల్గా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నారు. అంటే సర్టిఫికేట్ లేకపోవడం వల్ల జనరల్లో వాళ్ళు ఎడ్యుకేషన్ కోర్టు చేస్తున్నారు.
నాకు అర్థమైంది. ఇప్పుడు ఆర్డీఓ, తహసీల్దార్ కాంపిటెంట్ అథారిటీ ఉంటారు. అపీల్ ఉంటే ఆర్డీఓ ఆర్డీఓ కాబట్టి సో ఇప్పుడు నా నుంచి మీరు ఒక సర్క్యులర్ కావాలంటే ఆ సర్క్యులర్ అయితే ఇప్పుడు మీరు చెప్తున్న మిగతా అన్ని దానికి అది ఒక సొల్యూషన్ అంతే కదా.
మాకు ఆర్డీఓ అథారిటీ. Yes అవును
ఇప్పుడు మీకు ఇంకా రెసిడెన్షియల్ స్కూల్స్కి కావాలి, రిజర్వేషన్ కావాలి, రకరకాల మీరు బీసీ ఉన్నది ఎస్సీ అవుతుంది. సో ఆ సర్క్యులర్ ఒకటి మీరు మెయిన్గా అడుగుతున్నారు, మిగతా జిల్లాలు ఇచ్చారంటున్నారు.
అవును.
ఇప్పుడు మిగతా జిల్లా కలెక్టర్తో కూడా నేను మాట్లాడతాను, వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు, ఏ సర్క్యులర్ బేసిస్ మీద ఇచ్చారు, మీరు జీవో నెంబర్ చూపిస్తున్నారు, 7 ఏదో చూపిస్తున్నారు.
అవును 1268.
ఆ 1268 ప్రకారం వాళ్ళు ఇచ్చి ఉంటే తీసుకొని నేను కూడా స్టడీ చేసి అట్లాంటిది మనం ఇస్తాం.
ఓకే సార్. ఇంకోటి సార్, ఇప్పుడు మనం గతంలో రేవంత్ రెడ్డి సార్ కులగణన చేశారు సార్. ఆ కులగణన సర్వేలో కూడా కనీసం అధికారులు మమ్మల్ని మాదాస్పురంలో ఎంట్రీ చేసుకోమని కూడా మేము రాసుకోము, హయ్యర్ అథారిటీస్ మాకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే మేము కోర్టులో మీకు ఎక్కడం జరిగింది సార్. మీరే మీ ద్వారానే మీ చేతుల మీదుగానే కోర్టు ఆర్డర్ తీసుకున్నాము, మీ ద్వారానే అంతే సార్. అడిషనల్ కలెక్టర్, గౌరవ అడిషనల్ కలెక్టర్, ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి వీళ్ళని ఎంట్రీ చేయండి అని చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో మాదాస్పురంలో ఉన్నారని చెప్పేసి హైకోర్టే ఖచ్చితంగా ఉన్నది కాబట్టి మాకు ఆర్డర్స్ అన్నీ అనుకూలంగా వస్తున్నాయి కదా సార్. కానీ రెవెన్యూ అధికారులు మాత్రం గ్రౌండ్ రిపోర్ట్ ఇక్కడ లేరు.
అది కాదు, ఇప్పుడు మీరు రిపోర్ట్ ఇచ్చారు కదా, జియో వస్తే మీకు ఈ సమస్యలు అన్ని దానికి సో అది మనకి మెయిన్ ఉంది.
అన్ని క్లియర్ అవుతాయి సార్.
ఆ జియో స్టడీ చేసేసి నేను అవసరం పడితే ఎస్సీ కమిషన్ హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడి ఏదో ఒక సొల్యూషన్ తీసుకుని వస్తాను.
ఇంకో చిన్న రిక్వెస్ట్ సార్.
ఇప్పటికి 10 సార్లు
సార్, ఈ ప్రాంతంలో కురువగా పిలువబడే మాదాసి కురువలే ఉన్నారు సార్. కాకపోతే మీ ఎక్కడైనా కనుక్కోండి సార్, ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో మమ్మల్ని కురువలే అంటారు సార్. ఎక్కడ కూడా కురుబలు కురుమలు కాదు సార్ మేము. కాకపోతే రెవెన్యూ అధికారులు బలవంతంగా కూడా మేము చెప్తున్నా కూడా కురువ కాకుండా మాదాసి కురువ కాకుండా బలవంతంగా కురుబ కుర్మ కులంతో మమ్మల్ని కుల మార్పిడి చేస్తున్నారు సార్. మీరు ఎక్కడైనా కానీ మీరు క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేయించారు సార్. మేము కురువగా పిలువబడే మాదాసి కురువలు.
తప్పనిసరిగా ఎంక్వైరీ చేయిస్తాము. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. నాకు మొత్తం అర్థమైంది ఇష్యూ. మీకు ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఇష్యూ అయితే కాదు, చాలా సంవత్సరాలు
సార్, మేము గత దశాబ్దాలుగా మా రిజర్వేషన్ కోల్పోతున్నాం సార్.
ఇప్పుడు మీరు చాలా సంవత్సరాలు ఇప్పుడు ఏదో ఒక
మా రిజర్వేషన్ కోల్పోతూ బలవంతంగా కుల మార్పిడి చేస్తున్నారు.
ఇంకోటి sir, main difference sir, Kuruba అంటే ఒకటే గోత్రం ఉంటుంది సార్. కురువలు అంటే వేల సంఖ్యల గోత్రం ఉంటుంది. రేపు పొద్దున పెళ్లి వివాహ సంబంధాలకు పోతే సేమ్ గోత్రం ఉంటేనే వాడు పిల్లనిస్తాడు. చండీశ్వర గోత్రం. మా గోత్రం వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు, మా వేరు. రేపు పొద్దున మా భవిష్యత్తులో మాకు అమ్మాయి చేసుకున్నాక కూడా పిల్ల దొరకదు, అబ్బాయికి పిల్ల దొరకకుండా పోతుంది. అంటే మా కులం అస్తిత్వాన్ని కోల్పోతుంది. కాబట్టి మీకు వినమ్రంగా శాంతియుతంగా మా యొక్క బాధలు చెప్తున్నాం సార్. దయచేసి మీకు పాదాభివందనం చేస్తాం, మాకు న్యాయం చేయండి అని అడుగుతాం.
కూర్చోండి, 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 కూర్చోండి.
కనపడవు.